Praise the lord. దేవునికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇంతవరకు దేవుడు మనల్ని కాచి కాపాడి కృప చూపినందుకు కృతజ్ఞత స్తుతులు చెల్లించుకుందామండి. ఈరోజు ఆదివారం కదా, మరి మీలో ఎంతమంది దేవుని మందిరానికి వెళ్ళారు? మరి మీరు చెప్పే మాటలు మాకు వినపడవు కనుక మీరు కింద కామెంట్లో మీ పేరు, ఊరు, మీరు సన్నిధికి వెళ్ళారా లేదా అనేది తెలియజేయాలంటే నాకు తెలుస్తుందండి. దేవుడు ఈరోజు మనతో మాట్లాడిన అమూల్యమైన మాటలు మనం ధ్యానించుకుందాం. ముందుగా తల వంచుని ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, మహోన్నతుడా, సర్వోన్నతుడ, సకల ఆశీర్వాదాల కారణభూతుడైన పరలోకపు తండ్రి, ఇంతవరకు కాచి కాపాడినందుకు కృతజ్ఞతలు. ఇక్కడ కాచి కాపాడండి. వాక్యం ద్వారాగా మాతో మాట్లాడండి. వాక్యాన్ని మా హృదయంలో భద్రపరచమని అతన్ని యేసుక్రీస్తునామములో మిక్కిలి వినయంతో బతిమాలి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఈరోజు మా దేవుడు మనతో మాట్లాడే అమూల్యమైన మాటలు ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 4వ వచనం. ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్దును ఆనందించుడి. ప్రియ ఆత్మీయ దేవుని బిడ్డలారా, మీ ఆనందం ఎక్కడ ఉంది అనేది ఒక్కసారి ఆలోచిస్తున్నారా? నీ ఆనందం ఎందులో ఉంది? లోకంలో ఉందా, లేకపోతే ఇంకెందులో అయినా ఉందా? ఈరోజు మనం చూస్తున్నామంటే కొన్ని రోజులుగా కురుస్తున్న వర్షాలకి విజయవాడ ప్రాంతము చుట్టుపక్కల మరి చాలా చోట్ల వరదలతో మునిగిపోయి మరణించిన వారు కూడా ఉన్నారు. కానీ మనం ఇంకా ఎలా నిలబడి ఉన్నామంటే అది దేవుని కృప కదండి. ఇకనైనా మన తప్పుల్ని ఒప్పుకొని ఆయన దగ్గర మోకాళ్ళుని ప్రార్థిద్దామండి. ఆ యొక్క చాలామంది మరణించడం అనేది జరిగింది. కొంతమంది మాత్రమే తమ ప్రాణాలను దక్కించుకున్నారండి. మరి ఆస్తులు, అంతస్తులు, ఆడంబరాలు ఎన్నో ఉన్నాయి, కానీ ఏది కూడా వారి ప్రాణాన్ని దక్కించలేదు కదా. మరి అన్నిటికంటే విలువైనది ప్రాణమే కదండి. ఎన్ని ఉన్నా కూడా పోయిన ప్రాణాన్ని తిరిగి దక్కించే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఒక్కసారి సమాధానం చెప్పండి. ఇప్పుడే మీరు ఆలోచించుకోండి. మీ ప్రాణం కంటే విలువైనది ఏదైనా ఉందా? నువ్వు ధనం సంపాదించావేమో, ఆ ధనము నిన్ను పోయిన మనిషిని తిరిగి తీసుకురాగలదా? నువ్వు నగలు సంపాదించావేమో, ఆ నగలు నిన్ను పోయిన మనిషిని తిరిగి బ్రతికించగలవా? ప్రియ ఆత్మీయ దేవుని బిడ్డలారా, ఒక్కసారి ఆలోచించండి. దేవుడు మీ ఆస్తులు, అంతస్తులు, ఐశ్వర్యాలు అడగలేదు, కానీ విరిగి నలిగిన హృదయంతో ఆయన్ని ప్రార్థించమని.